ఎన్నికలను ప్రశాంత వాతావరణంలో స్వేచ్ఛాయుతమైన విధానంలో నిర్వర్తించడంలో నోడల్ అధికారులు చేపట్టే విధులు అత్యంత ప్రాధాన్యత కలిగి ఉంటాయని, ప్రతి శుక్రవారం వారు అనుబంధ నివేదికలని అందజేయాలని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి కె మాధవీలత ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో సార్వత్రిక ఎన్నికల ఎన్ఫోర్స్మెంట్ అధికారులతో కలెక్టర్ కె మాధవీలత, ఎస్పీ పి జగదీష్ సమావేశం నిర్వహించారు. మాధవీలత మాట్లాడుతూ ఎన్నికలను పూర్తి జవాబుదారీతనం, పారదర్శకంగా నిర్వహించాల్సి ఉంటుందన్నారు. సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ ప్రకటించే నేపథ్యంలో వివిధ బాధ్యతలు నిర్వహించే అధికారులను ఇప్పటికే నోడల్ అధికారులుగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశామన్నారు. ఎన్నికలు విజయవంతంగా పూర్తి చేయడంలో నోడల్ అధికారుల బాధ్యత చాలా కీలకం కానుందని పేర్కొన్నారు. ఆయా విభాగాల నోడల్ అధికారుల పూర్తి సమన్వయంతో పనిచేయాలని కోరారు. పార్లమెంట్కి ఒకరు, అసెంబ్లీ నియోజకవర్గాలకు ముగ్గురు ఎన్నికల పరిశీలకులు జిల్లాకు రావడం జరుగుతుందన్నారు. నామినేషన్ వేసిన అభ్యర్థులకు బ్యాంకు ఖాతాలకు ప్రారంభించాలని ఆదేశించారు. ఎక్కువ స్థాయిలో లావాదేవీలు జరిపే వ్యక్తులకి చెందిన బ్యాంకు ఖాతాల వివరాలు ఎప్పటికప్పుడు ఇవ్వాలన్నారు. డీఆర్ఓ జి నరసింహులు పాల్గొన్నారు.
But Election Commission is coming upon very seriously on us. మాకు ఇప్పటికి as a D E O I had three meetings, three physical meetings with E C I. వాళ్ళే మన స్టేట్కి వచ్చి రివ్యూ చేశారు. అండ్ ఒక meeting they had with district collector and S Ps together. ఆ రోజు ఎస్పీ గారిని రివ్యూ చేసింది కూడా regarding how much seizures you have done అనేది రివ్యూ చేశారు. జనరల్గా మన టెండెన్సీ ఎలా ఉంటుంది అంటే, షెడ్యూల్ అనౌన్స్ చేశాకే కదా సీజర్స్ అనేది, ఎలక్షన్ రిలేటెడ్ సీజర్స్ స్టార్ట్ చేస్తారు అనేది మనం అనుకుంటాం. బట్ ఇండ్యూస్మెంట్ ఫ్రీ ఎలక్షన్ జరగాలి అని అంటే సిక్స్ మంత్స్ బిఫోర్ నుంచే ఈ ఏజెన్సీస్ అన్నీ కూడా అలర్ట్ అవ్వాలి. What is happening in their jurisdiction, what is happening in their parliamentary constituency, and they have to identify where such things are happening and be alert అనేది ఎలక్షన్ కమిషన్ నార్మ్స్.